తీసుకొని ఆయన అలా పెట్టిస్తాడు. ఏమవుతుంది, దాంట్లో వచ్చే జీతం నెల నెల డైరెక్ట్ డ్రైవర్కు ఇక్కడ నుంచి పోతుంది జీతం. సింపుల్ కదా. ఈయన జేబులోకి వెళ్ళి వచ్చే లక్షల లక్షల జీతమే కాకుండా, ఈ అలవెన్స్లే కాకుండా వాళ్ళ డ్రైవర్కు కూడా అవుట్ సోర్సింగ్ పేరుతోటి జీతం వస్తుంది. వాళ్ళ ఇంట్లో పనిచేసే పని మనిషికి జీతం వస్తుంది, అవుట్ సోర్సింగ్ కింద పెట్టిస్తాడు. కూరగాయలు కాడి చేసేటోళ్ళకి, బట్టలు పిండేటోళ్ళకి, ఇస్త్రీ చేసేటోళ్ళకి, ఇట్లా ఒక్కటేందిగా పెద్ద పెద్ద ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగులే ఇగో ఈ భాగవతానికి ఒడిగట్టారు. ఇక కింది స్థాయిలో ఉన్నవారు కాకపోతే ఆ ఉద్యోగం పెట్టిస్తాను లక్ష రెండు లక్షలు తీసుకుంటుంటే అది వేరే, అది వేరే దుకాణం. కానీ ఇదంతా నాకు తెలిసి ఈ ఐదు వేల మంది ఉద్యోగులకు దాదాపు రెండు మూడు వేల మంది గిట్లనే పెద్ద పెద్ద ఆఫీసాలలో ఇళ్ళలో పనిచేసేటోళ్ళకు ఆ పని మనుషులను అవుట్ సోర్సింగ్ లాగా చూపెట్టుకుంటా. అండ్ ఒకటే సరే ఇక్కడ ఇంకొక ప్రతి నెల శాలరీ శాలరీల పేరిట ఇరవై ఐదు కోట్ల రూపాయలు లూటీ చేశారు కదా. ఆధార్ కార్డు వివరాలు తీసుకోవడంతో వెలుగు చూసిన ఉద్యోగుల మాఫియా, ప్రజాధనం దుర్వినియోగం అవుతున్నా గుర్తించిన సర్కార్ ఉద్యోగ వ్యవస్థకు ఇక పూర్తి స్ట్రీమ్ లైన్ చేసేలా డిజిటల్. అయితే ఇక్కడ ఇంకొక క్లియర్ వచ్చింది ఏంటంటే, సరే ఉద్యోగాలు తీసుకుంటారు అట్లా అంటే, ఇగో అసలు అక్కడ ఉద్యోగులే లేకుండా పేర్లు సృష్టించడం ఒక ఎత్తు అయితే, ఒకే వ్యక్తి పేరుతో రెండు మూడు చోట్ల జీతాలు తీసుకుంటున్న విషయం ఇంకా పెద్ద విస్తుగొలిపే అంశం ఇది. ఉద్యోగాలే లేకుండా జీతాలు తీసుకోవడం ఒక లెక్క ఒక లెక్క అయితే, ఒకటే ఇగో ఒకే వ్యక్తి పేరుతోటి రెండు మూడు చోట్ల జీతాలు తీసుకురట. ఎంత మన వ్యవస్థలు ఎంత నిర్వీర్యమైనవి, ఎంత వ్యవస్థలు ఎంత సర్వనాశనం చేసిరు గత పదేళ్ళ గత పాలకులు అంటే మీకు క్లియర్ ఎగ్జాంపుల్ కనబడుతుంది. ఇది పరిస్థితిగా మీరు చూసి ఎన్నుకోరిగా పాలకులని. ఓ మా బాబు బాబు మా బాబు అనుకుంటే ఒక ఆమె కింద మీద పడుతూ ఉంటుంది. ఇక మీ బాబు చేసినటువంటి భాగవతం గిది, మీ బాపు పాలన జరిగినటువంటి అరాచకాలు గివి, నిర్లక్ష్యం గిది. ఈ ఒక్క డిపార్ట్మెంట్లలో గీ నకిలీ ఉద్యోగుల దందానే కాదు, ఇంకా అనేక దందాలు ఉన్నాయి, అనేక మార్గాలలో అనేక రకాలుగా దోచుకున్నారు. భూమి అయితే ఇరవై ఐదు లక్షల ఎకరాల భూమి పట్టాలుగా మారింది గత పదేళ్ల కాలంలో. ఎట్లా మారింది? ఏ పేదోనికి భూమి పంచిపెట్టిండు మీ బాపు? మీ బాపు ఏమన్నా అసైన్మెంట్ కమిటీలు యాక్టివేట్గా నడిపించిండా? మీ బాపు ఏమన్నా పేదలకు భూమి పంచిపెట్టిండా? దళితులకు మూడు ఎకరాలు పంచిపెట్టిండా? ప్రాజెక్టులలో భూములు కోల్పోయిన నా నా సొంటోనికి ఒక అద్దె ఎకరమన్నా భూమి ఇచ్చిండా? ఇవన్నీ ఏం జరగకుండా తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల ఎకరాల భూమి పట్టాగా ఎట్లా మారింది? దేవాదాయ శాఖ భూములు, అటవీ శాఖ భూములు, వక్ఫ్ భూములు, ఈ భూములన్నీ